ఈ పిచ్చుకలు మా మీద పగబట్టినయేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే ఇవి ఈ ఇల్లు కట్టి దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఎయిట్ ఇయర్స్ నుంచి పైన కనిపిస్తున్న ఈ సీలింగ్లో పిచ్చుకగూడు పెట్టుకున్నాయి. అయితే ఇంకా తీయడం ఎందుకులే అని మేము ఇంక అట్లానే వదిలేసాము. అవేంటంటే ఉండేవి అలా నార్మల్గా ఉంటే బాగానే ఉంటుంది, కానీ ఒక్కొక్కసారి చాలా ఎక్కువ పిచ్చుకలు వచ్చేసి ఆ చెత్త పీసులు అవన్నీ తెచ్చి చెత్త బాగా వేసేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా గోడలంతా కూడా చాలా పాడు చేసేస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఈ అద్దం దగ్గర ఉన్న ఈ పిచ్చుక అయితే ఆ ముక్కుతో అలా పొడుస్తూనే ఉంటుంది ఆ అద్దాన్ని. ఇది లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో స్టార్ట్ చేసింది ఇట్లాగా. అప్పటి నుంచి ఇక్కడ మనం ఆ మిర్రర్కి గమ్ పెడతారు కదా ఆ ఫ్రేమ్కి, ఆ గమ్ కూడా ఆ ముక్కుతో అలా లాగుతూ ఉంటుంది. వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తుంది దాన్ని బ్రేక్ చేయాలని. ఎవ్రీడే మార్నింగ్ సన్ రైజ్ అయిన తర్వాత స్టార్ట్ చేస్తుంది. ఆఫ్టర్నూన్ సుమారుగా త్రీ వరకు ఇంకా ఇదే పనిలో ఉంటుంది కంటిన్యూస్గా. పాపం అలసిపోయిద్ది, కొంచెంసేపు అలసిపోయి కూర్చుంటుంది, మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. అట్లా వన్ ఇయర్ నుంచి ఇదే పనిలో ఉంది. అద్దం అంతా బయట వైపు బాగా గీతలు గీతలు పడిపోయింది, ఇంకా క్లీన్ చేయడానికి కూడా కుదరట్లేదు.
ఇంకా
పైన సీలింగ్లో పెట్టిన పిచ్చుగూడులో ఉన్న పిచ్చుకలు అయితే ఒక్కటే గొడవ, ఒక్కొక్కసారి పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాయి. నేను ఇంతకుముందు చేసిన వీడియోస్లో మీకు ఆ సౌండ్ కూడా వినిపిస్తుంది, ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా ఒక్కోసారి బాగా పెద్ద పెద్దగా అరుస్తూ ఉండేవి. నెక్స్ట్ మంత్ మా ఇంట్లో ఒక పెళ్ళి ఉంది. అయితే ఆ పెళ్లి షాపింగ్ ఇంకా ఆ పెళ్ళికి సంబంధించిన పనులు ఇవన్నీ చూసుకుంటూ ఒక వన్ వీక్ నుంచి నేను ఈ కర్టన్స్ తీయలేదన్నమాట. ఈ కర్టన్ సడన్గా ఒక రోజు తీయగానే నేను అదే షాక్ అయ్యాను, అసలు ఎంత బాగుందో ఈ పిచ్చుగూడు, భలే క్యూట్గా పెట్టుకుంది, ఇందులో గుడ్డు కూడా ఉంది.